నమస్తే, బీ నైన్ న్యూస్కి స్వాగతం. డోన్ పట్టణానికి చెందిన ఇంద్రనగర్ కాలనీలో బోయ సోమప్ప, బోయ తరుణ్, బోయ మనోజ్ కుమార్ గొడవ పడుతుండగా బోయ వీరేష్ అనే వ్యక్తి మనం ఎందుకు గొడవ పడాలని అంటూ విడిపించడానికి వచ్చిన బోయ వీరేష్ పై బోయ మనోజ్ అనే వ్యక్తి వచ్చి కోడి కత్తితో గాయపరిచారు. హాస్పిటల్కి వెళ్లిన వీరేష్కి పదహారు కుట్లు వేశారని, ఈ విషయం పోలీస్ స్టేషన్లో సీఐ గారికి ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఒకరు చూసుకోవాలి కదా అంటే మధ్యలో మధ్యలో లొడ్డమణి అనే వ్యక్తి వచ్చినాడు. వచ్చి నీదేనా నీదేంది పంచాయతీ అని ఒక ఏటు దొబ్బినాడు. దొబ్బే లోపల ఎందుకు లేరా, మనం మనం ఒకటవుతాము, ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవాలి కదా పొద్దున్న లేస్తే, వద్దులే మనోజు ఇంటికి పోరా అన్న. ఏమిరా నీదని పని నన్ను ఇద్దరిని దొబ్బి వీరేష్ నన్ను ఇద్దరిని దొబ్బినాడు. దొబ్బి ఇంటికి వెళ్ళినాడు. ఇంటికి వెళ్ళి నేను బండల కాడ కూర్చొని సోమప్పని ఇంటికి పో సోమప్ప, ఇంకేం చేస్తావు ఇప్పుడన్నా ఇంటికి పో, కొట్లాడినా చాలా అని ఇంటికి పంపించిన. నేను బండల కాడ కూర్చొని వచ్చి రా రా కత్తి లాంటి ఒక కత్తి తీసుకొని నాకు కుడి కుడివైపు ఉన్న చేయికి ఘాటు పెట్టి పరారులో అయిపోయినాడు.
ఏం పేరు ఆ పిల్లోని పేరు?
లొడ్డ మనోజ్,
బోయ మనో మనోజ్ బోయ మనోజ్.
బో బోయ మనోజ్.
మళ్ళీ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినావా?
స్టేట్లో స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాను.
ఏమన్నాడు సిఐ?
సిఐ సారు యాక్షన్ తీసుకుంటున్నాడు అన్న.
అంటే ఇప్పుడు ఇంకా అరెస్ట్ చేసలేరా?
లేదా.
సరే.